అందరికీ నమస్కారం. ఈరోజు పన్నీర్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తున్నా. చాలా మంచిగా వస్తుంది. నేను చేసినట్టయితే ఒకసారి చేయండి, చాలా మంచిగా వస్తుంది టేస్ట్ అయితే. అన్నం విడివిడిగా వస్తుంది, మసాలా కూడా అన్నం అంతా సరిపోయే విధంగా ఉంటుంది. పన్నీర్ ముక్కలకు కూడా మంచిగా పడుతుంది మసాలాలు, మనం వేసిన మసాలాలన్నీ. అలానే అన్నం విడివిడిగా వస్తుంది. ఆ విధంగా నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో చూసేయండి. మొత్తం అయిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత ఇలా తీస్తే చూసారా, పొడి పొడిలాడుతూ అన్నం ఉంది. అలాగని మెత్తగా కూడా ఉంది రైస్. బయట చేసిన కంటే ఇలా ఇంట్లో హైజీనిక్గా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ బిర్యానీ. అన్నం కూర వండే టైంలోనే చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా వస్తుంది. దానికోసం ముప్పావు కిలో బియ్యం తీసుకున్నాను, మూడు గ్లాసులు తీసుకున్నాను. రెండుసార్లు మంచిగా కడిగి మంచినీళ్ళు వేసి నానబెట్టి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. ఈ బిర్యానీలోకి కావాల్సిన ఆనియన్స్ త్రీ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకునే లోపు మనం బియ్యం కడిగి పెట్టేసుకోవటం, పన్నీర్ ముక్కలు కట్ చేసి వాటికి ఉప్పు కారం మసాలాలన్నీ పెట్టేసుకోవడం చేసుకోవాలన్నమాట. ఈ పన్నీర్ బిర్యానీ చేసుకుంటాం అనగా అరగంట ముందు బియ్యాన్ని కడిగి మంచినీళ్ళు వేసి ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవాలి. అప్పుడే రైస్ మంచిగా ఉడుకుతుంది. అలా పక్కకు పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకుని ఆ ఫ్రై చేసుకునే టైంలోనే పన్నీర్ తీసుకోవాలి. కొంచెం పెద్ద ప్యాకెట్లోనే కొంచెం తీసేసాను, కొంచెం ఉందన్నమాట ఇది పన్నీరు. ఆల్రెడీ పావు అటు అయ్యింది, ఇంకా పావు ఉందన్నమాట. మనకు రైస్ కరెక్ట్గా సరిపోయే విధంగా నేను పన్నీర్ తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకోవాలి. వాటికి ఉప్పు కారం పసుపు వేసి మంచిగా కలిపేసి అవి కూడా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఆ కళాయిలోనే వేయించుకోవాలి. అప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుంది, పన్నీర్ టేస్ట్గా బాగుంటుంది. ఆ విధంగా ముక్కలన్నీ కట్ చేసి ఒక బౌల్లో వేసుకోవాలి. మధ్యలో ఈ పన్ ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యా లేదా వేయించుకుంటూ ఉండాలన్నమాట. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయిపోవాలి. కొంచెం పెద్ద సైజు ఆనియన్స్ త్రీ ఆనియన్స్ తీసుకున్నాను. ఈ పన్నీర్కి సరిపోయే విధంగా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, పావు స్పూన్ వరకు పసుపు వేసాను. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి ముక్కలకి ఉప్పు కారం పసుపు అంటే విధంగా కలిపేసుకుని ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు పచ్చివాసన లేకుండా బాగుంటుంది బిర్యానీ అనేది. ఈ విధంగా కలుపుకుంటే ఇంకా మంచిగా అంతా పడుతుంది అనమాట. ఈ విధంగా కలిపి పక్కకు పెట్టేసేయాలి. మొత్తం ప్రాసెస్ అంతా గంట టైం పడుతుంది. ఓపికగా చేసుకోవాలి. కొంచెం టైం పట్టినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఆనియన్స్ ప్లేట్లోకి తీసిన తర్వాత అదే ఆయిల్లో ఆ పన్నీర్ ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలి.
చాలా విడివిడిగా రైస్ మెత్తగా ఉండి బాగుంటుంది టేస్ట్. మా ఆదిత్య అయితే వీడియో పెట్టి మమ్మీ చాలా బాగా వస్తుంది ఈ పన్నీర్ బిర్యానీ అని చెప్పేసి అంటే ఇంక నేను వీడియో తీసాను అనమాట. వీడియో పెడుతున్నాను. ఈ విధంగా ఆ ఆనియన్స్ అన్నీ తీసి అందులోనే ఆ ఆయిల్లోనే మరి కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఈ పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్కి ఆ ఉప్పు కారం పట్టి బాగుంటుంది టేస్ట్. ఆ పన్నీర్ ముక్కలు కూడా బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ రెండో అవి ఉన్నాయి కదా, ఆ పన్నీర్ కూడా వేసుకోవాలి. మొత్తం పన్నీర్ అంతా ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ. ఈ పన్నీర్ ముక్కలన్నీ బయటికి తీసిన తర్వాత అందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. చిన్నది కొంచెం బాగా వేగినట్టు రావాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. పన్నీర్ ముక్కలు కదా కొంచెం అడుగంటుతాయి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆరు వరకు పచ్చిమిర్చి తీసి వేసుకోవాలి. కొంచెం ఆయిల్ సరిపోలేదు, మరి కొంచెం ఆయిల్ వేసాను. వేసి పచ్చిమిర్చి అల్లం వెల్లిపాయ మంచిగా వేగాలి. వేగిన తర్వాత టమాటాలు రెండు తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. మీడియం సైజు టమాటాలు రెండు తీసుకోవాలి. సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఫ్రై అయిన ఉన్నాయి కదా, అవి కొన్ని ఇందులో వేసాను. వేసిన తర్వాత ఈ టమాటా చిన్న టమాటాలు రెండు టమాటాలు వేసుకున్నాను. ఆ రెండు టమాటాలు ఇందులో వేసుకొని మంచిగా గుజ్జులా రావాలి ఆ టమాటా. టమాటా కనిపించకుండా గుజ్జులా వస్తే బాగుంటుంది బిర్యానీ. ఈ విధంగా పన్నీరు ఆనియన్స్ పెట్టుకోవాలి. ఆ పన్నీర్ కర్రీలో కావాల్సిన పసుపు, కారం, ఉప్పు, మసాలా పొడి. హోల్ గరం మసాలా వేయలేదు, మసాలా పొడి వేసాను. రైస్లో వేయాలి హోల్ గరం మసాలా. ఈ టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటిల్లో ఆ మసాలాలో వేసేసేయాలి. ఆ మసాలా ఉప్పు, కారం, పసుపు వేయాలి పన్నీర్కి సరిపోయే విధంగా, అంటే ఈ గ్రేవీ కర్రీకి సరిపోయే విధంగా వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. మంచిగా కలిపి ఆ పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసేసేయాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఒకసారి మంచిగా కలిపేసేయాలి. నిమ్మకాయ కూడా ఒకటి తీసి పెట్టుకోవాలి పక్కకి. ఈ పన్నీర్ ముక్కలు వేసి ఒక్కసారి కలిపేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగు వేసుకోవాలి ఇందులో. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసి వేసుకోవటం వల్ల బిర్యానీ అనేది కమ్మగా టేస్ట్గా ఉంటుంది. లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా వేయండి, మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ. ఒక పెద్ద కప్పుతో కప్పు పెరుగు వేసాను. ఇంచుమించు మన వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ పెరుగు వేసా.
వేసి స్టవ్ కట్టేసిన తర్వాత నిమ్మకాయ కూడా పిండేసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండాను. ఇంకా స్టవ్ కట్టేసుకోవాలి. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి స్టవ్ కట్టేసి. ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత మామూలు పచ్చివన్నీ కలిపేసే కంటే ఈ విధంగా ఫ్రై చేసి కలిపితే బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. రైస్కి కావాల్సినవి అన్నీ తీసి పెట్టుకోవాలి. హోల్ గరం మసాలా, ఉప్పు, నిమ్మకాయ అన్నీ తీసి పెట్టాను. కుక్కర్లో మూడు లీటర్ల వాటర్ వాటర్ తీసుకోవాలి. తీసుకుని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆ రైస్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒకటి స్పూన్ ఉన్నర వేసాను. మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ చేస్తున్నాం కదా, దానికి సరిపోను సాల్ట్ ఇందులోనే వేస్తే రైస్కి మంచిగా పడుతుంది. హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు, ఒక నిమ్మకాయ కొంచెం రౌండ్గా కట్ చేసి వేసాను. ఈ పాలు కొన్ని మరగబెట్టి అందులో కుంకుమ పువ్వు వేసి ఉంచా పైన వేయడానికి. దీనివల్ల కలర్ వస్తుంది అనమాట బిర్యానీకి. ఒకసారి పాలు మరిగిన తర్వాత కొంచెం కుంకుమ పువ్వు వేసి కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా తెల్లగాగిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలి రైస్. ఉడికిన తర్వాత మనం దమ్ పెట్టుకోవాలన్నమాట. ఈ కుంకుమ పువ్వు పాల్లో వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది బిర్యానీకి. దమ్ కోసం ఆ కర్రీ మనం రెడీ చేసి పెట్టాం కదా, దమ్ పెట్టే గిన్నెలో ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ముందు కొంత కర్రీ వేసుకొని ఈ విధంగా పరిచి పెట్టుకోవాలన్నమాట. దాంట్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కొన్ని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. లేయర్ లేయర్గా టూ లేయర్స్గా వేసాను అనమాట. వేయడం వల్ల మంచిగా ఉడుకుతుంది బిర్యానీ. దమ్ము కూడా బాగా పట్టి ఆ బిర్యానీ అంతా మంచి టేస్ట్ ఉంటుంది. రైస్ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఉడికాయి. ఇందులో ఉన్న నిమ్మకాయలు తీసి పక్కకు పెట్టేసుకోవాలి. షాజీరా, బిర్యానీ ఫ్లవరు ఆకు, తర్వాత కొన్ని లవంగాలు, ఇలాచి మూడు అన్నీ వేసాను అనమాట. ఇందులో హోల్ గరం మసాలా మన బిర్యానీకి సరిపోయేటట్టు వేసుకోవాలి. ఒక జల్లబట్ట తీసుకొని ఆ కింద ఒకటి గిన్నె పెట్టాను, అందులో వాటర్ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా వార్చుకోవాలి అన్నాన్ని. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోతే మనకు దమ్ పెట్టిన తర్వాత కూడా ఇంకా కొంచెం మొత్తం ఉడికిపోతుంది, మెత్తగా ఉంటుంది అన్నం. మరీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అప్పుడు ఆపేస్తే మాత్రం మంచిగా ఉడకదు అన్నం. చాలా ఆల్మోస్ట్ ఉడికింది అనేటప్పుడే దింపేసుకో ఆపేసుకోవాలి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే నేను ఉడికిచ్చేసాను రైస్. ఉడికించేసిన తర్వాత ఈ విధంగా ఆ కర్రీ మీద వేసేసాను రైస్. మళ్ళీ ఇంకో లేయర్ కర్రీ ఈ విధంగా పైన వేసుకోవాలి.
ఇలా చేయండి ఒకసారి, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీ. ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసాను. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. నానబెట్టి పెట్టుకున్న ఆ కుంకుమ పువ్వు పాలు కూడా ఇందులోనే వేసుకోవాలి రౌండ్గా. తర్వాత నెయ్యి ఒక స్పూన్ వేసుకోవాలి పైన. మిగిలిన రైస్ కూడా పైన వేసేసి ఈ విధంగా పరిచేసేయాలి మంచిగా, ఆ కర్రీ కనిపించకుండా పరిచేసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. దీనిపైన కూడా కొంచెం నెయ్యి వేసుకోవాలి. పైన మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న పాలు ఉంటాయి కదా, పాలును కుంకుమ పువ్వు అవి వేసుకోవాలి. వాటి వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి కలర్ కూడా వస్తుంది బిర్యానీకి. నేచురల్ కలర్ అనమాట ఇది. ఎలాంటి రంగులు వేయాల్సిన అవసరం లేదు. కుంకుమ పువ్వు వల్ల మంచి రంగు వస్తుంది. అలా వేసి మూత పెట్టేసి, ఆల్రెడీ గింజ వార్చాం కదా, ఆ గిన్నెని పైన పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసాను. మంచిగా మూత పెట్టేసి ఆ గింజ ఉన్న గిన్నెని పైన పెట్టేశాను కొంచెం వెయిట్ కోసం. ఫైవ్ మినిట్స్ వరకు హైలో పెట్టాను. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేశాను. సిమ్లో పెట్టేస్తే కిందంతా రైస్ మంచిగా ఉడికింది. కింద రైస్ పై రైస్ అంతా ఉడికి దమ్ము కూడా మంచిగా పట్టి ఈ విధంగా వచ్చేసింది అనమాట. లైట్గా అంటే అంటున్నట్టు అంటింది అనమాట. అలా అంటడం వల్ల ఇంకా బాగుంటుంది టేస్ట్. పర్ఫెక్ట్గా అయిపోయింది బిర్యానీ. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి వేసినవన్నీ. ఇలా విడివిడిగా వచ్చింది. వెంటనే కదిపేయకూడదు, పది నిమిషాలు ఆగినాక కదపాలన్నమాట. ప్లేట్లోకి వేస్తే ఇలా జా జారుతున్నట్టు చూసారు రైస్, చాలా మంచిగా వచ్చింది. రైస్ కూడా మెత్తగా ఉంది, పన్నీర్ కరెక్ట్గా సరిపోయింది. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో.